ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఎందుకంటారా, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ పడుకోబోయే వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు కదా. హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా ఈ పనుల నుంచి అయితే తప్పించుకోలేము. ఇక మా ఇంట్లో అయితే రెగ్యులర్గా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని. లేచిన వెంటనే బయట ముగ్గు పెట్టేస్తాను, తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచేస్తాను. షింక్లో గిన్నెలు ఏమైనా ఉంటే కడిగేసుకుంటాను, మరీ ఎక్కువగా ఉంటే ముందు రోజు నైటే కడిగేస్తాను. తర్వాత కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసుకుని స్టవ్ కూడా క్లీన్ చేసుకుని పిల్లలకు వేడివేడిగా టిఫిన్ అయితే వేసి పెడతాను. ఇలా ప్రతిరోజు ఇంట్లో ఆడవాళ్ళు పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం కష్టపడుతూ ఉంటారు. ఈ పనులన్నింటిలో పడి మీ హెల్త్ని మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు. అందువల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, వెయిట్ గెయిన్ అవటం ఇలాంటి సమస్యలతో చాలా మంది ఆడవాళ్ళు బాధపడుతున్నారు. సో అలాంటివి ఏమీ లేకుండా ఉండాలంటే ఈ మిలెట్ హౌస్ న్యూట్రిషన్ పౌడర్ ఒకటి తీసుకోండి. రోజంతా చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటారు. గ్యాస్ ప్రాబ్లమ్స్, వెయిట్ గెయిన్ అవటం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. ఇది రోజు ఒక్క గ్లాస్ తీసుకోవటం వల్ల మీ బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్, ఫైబర్ అధికంగా అందుతాయి. డైట్లో ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ చేసే వాళ్ళకి, వర్కౌట్స్ చేసే వాళ్ళకి ఇది బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇంకా పెద్దవాళ్ళలో అయితే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్, నీరసం లాంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుంది. పిల్లల్లో, పెద్దవాళ్ళలో బోన్ స్ట్రెంగ్త్, మెమరీ పవర్కి కూడా చాలా బాగా ఈ ఆరోగ్య చూర్ణం అయితే ఉపయోగపడుతుంది. ఒక్కసారి మీరు కూడా ఈ millet house nutrition powder cum ఆరోగ్య చూర్ణాన్ని ఆర్డర్ చేసి బుక్ చేసుకొని రోజు ఒక్క గ్లాస్ తాగండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. ఇది పెద్దవాళ్ళకే కాదు, చిన్నపిల్లలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. 2 ఇయర్స్ పైబడిన పిల్లలకి ఎవరికైనా ఇవ్వచ్చు. ఇది కేవలం హెల్దీ డ్రింక్ అయితే కాదు, మన ఆరోగ్యాన్ని కాపాడే సంప్రదాయమైన ఆహారం. మీరు కూడా తీసుకోవాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి ఆర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి.